నమస్తే, welcome to our channel. జ్యోతిష్య వాస్తు పండితురాలు దశక kameshwari గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా.
మనకి సంవత్సరం అంతా వచ్చే పౌర్ణమి, ప్రతి మాస పౌర్ణమి కూడా ఒక్కొక్క విశిష్టత మేడం. అలాగే మొన్న కార్తీక పౌర్ణమి చాలా వైభవంగా, అసలు కార్తీక పౌర్ణమి అంటే చెప్పనవసరం లేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరాధిస్తారు. ఇంక ఇప్పుడు వచ్చేది మార్గశిర పౌర్ణమి. మార్గశిర పౌర్ణమి కూడా చాలా మంచిది అమ్మవారి ఆరాధనకి అనేది చాలా సార్లు వింటూ ఉంటాం మనం. సో అటువంటి మార్గశిర పౌర్ణమిని ఎలా చేసుకుంటే మనం అనుకున్న కోరికలు కానీ లేకపోతే మనం అనుకున్న పనులు కానీ చాలా చక్కగా జరిగి మన జీవితాల్లో ఆ పౌర్ణమి వెలుగు, ఆ వెలుగు కోసమే కదా మనం కూడా పరితపించేది.
అవును,
సో అటువంటి వెలుగు ఇస్తుంది అంటే మార్గశిర పౌర్ణమి ఎలా చేయాలంటారు, దాని విధి విధానాల గురించి చెప్పండి.
తప్పకుండా. మార్గశిర పౌర్ణమికి మరో పేరు ఉంది, దత్తాత్రేయుడు పూర్ణిమ, గురు పౌర్ణిమ, తర్వాత కోరల పున్నమి.
అవును, దత్తాత్రేయ జయంతి. అవునండి. కోరాలి పౌర్ణమి.
యమద్రష్ట కాలంలో ఆయన కోరలు బయటికి వచ్చి ఉంటాయి కదా మనకి ఆ శరదృతువు నుంచి, అది కూడా మనకు ఒకటి చెప్పబడుతుంది. కోరల పున్నమి నాడు ఏం చెయ్యకూడదు అనే పనులు కూడా మనకి చెప్పడం జరుగుతుంది. అయితే మార్గశిర పున్నమి నాడు గురు పూజ చేసుకోవడం మంచిది. మనం ప్రతినిత్యం గురు పూజ చేస్తున్నాం, కానీ అది గురు పూజను ఎవరికి తెలియట్లే. ఇవాళ తిథి, వారం, నక్షత్రం తెలుసుకోవడం, బ్రహ్మదేవుడు మన గురువు, ఆయన కాలాన్ని గురించి చెప్పేవాడు ఆయనే. కానీ బ్రహ్మదేవుడికి పూజలు లేనందున ఆ శాపం మూలంగా ఆయన కొంచెం వెనకబడి ఇలా జరుగుతుంది. కానీ ఆయనకే ముందు మనం నమస్కారం చేసుకుంటున్నాం తిథి, వారం, వర్జన రూపంలో. మరి ఇంకా గురువులు ఉన్నారు కదా మనకి విద్య నేర్పి మనం ఈ స్థాయికి వచ్చిన వాళ్ళని కూడా ఆ రోజును పూజించుకోవడం, వాళ్ళని గౌరవించడం, తగు మర్యాద చేయడం, పాదాభివందనాలు చేసి తాంబూలం ఇవ్వడం వలన కూడా మనకి గురుబలం పెరుగుతుంది. అసలు ఈ మార్గశిర మాసం అంతా కూడా గురువే. 9వ మాసం ధనుర్మాసం వస్తుంది.
అవునండి.
మేషరాశి నుండి మీనరాశి వరకు 9వ రాశి ఈ ధనుర్రాశిలో రవి సంచారం జరుగుతుంది. ఇది చాలా గొప్పదైన రాశి ధనుర్రాశి, సకల పుణ్యాలని కలగజేసే రాశి. దేవతలందరికీ ఉత్తరాయణం పగటి కాలం, దక్షిణాయనమేమో రాత్రి కాలం అయ్యి బ్రాహ్మీ ముహూర్త సమయం ఈ ధనుస్సంక్రమణం. ఈ ధనుర్రాశి జాతక చక్రంలో మేషరాశి నుండి మీనం వరకు వెళ్తే ధనుర్రాశిలో రవి సంచారం అప్పుడు వాళ్ళకి ఇదే సమయంలో మనకి గురుబలం పెంచుకోవడానికి అనేక విధములైన పద్ధతులు మనకి పురాణాల్లో చెప్పబడ్డాయి. అందులో ప్రధానమైన పద్ధతి ఈ బ్రాహ్మీ ముహూర్త కాలంలో ఉట్టప్పుడు ఎప్పుడు లేచినా లేకపోయినా ఈ నెల్లాళ్ళు లేచినట్లయితే గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. అది దత్త చరిత్ర అయినా, సుందరకాండ అయినా, లేకపోతే మీకు ఏదైనా మంత్రోపాసన ఉన్నా, ఏదైనా ఉపదేశం ఉన్నా, ఏ ఉన్నా కూడా ఈ పౌర్ణమి నాడు చేసినట్లుగా ఈ ధనుర్మాసంలో చేసినట్లయితే మనకి గురుబలం పెరుగుతుంది. ముఖ్యంగా మార్గశిర మాసాన్ని నేనే అని భగవద్గీతలో స్వామి చెప్పారు.
శ్రీకృష్ణుడు చెప్ప. అవును.
హేమంత ఋతువులో వచ్చే ఈ మార్గశిర మాసం ఒక చిరు జ్యోతి వంటిదన్నమాట. జీవితాలన్నింటికీ వెలుగుని చూపిస్తుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం కదా మరి దేవతలకి, రాబోయేది ఉత్తరాయణ పుణ్యకాలం.
అవునండి. అవును.
కాబట్టి ఈ చిరు వెలుగుని మనం దర్శించాలి అంటే గనక తప్పనిసరిగా ఈ పౌర్ణమి నాడు గాని, మార్గశిర మాసం అంతా గాని, ధనుర్మాసం గాని మనం చాలా విశేషంగా కూడా ఎవరు మనల్ని అజ్ఞానాంధకారం నుంచి బయటపడేస్తారు? గురువే.
గురువే.
ఆ గురుస్వరూపంలో ఉన్న పరమేశ్వరుని గాని, కృష్ణం వందే జగద్గురు కృష్ణ పరమాత్ముని గాని, దత్తాత్రేయుని గాని ఆరాధన చేసినట్లయితే ఈ పౌర్ణమి నాడు మనకి చక్కటి జీవితం అంతా కూడా సుఫలితాలు ఉంటాయి.
దత్తాత్రేయ.
ఏదో జన్మానికో శివరాత్రి లాగా జన్మల్లో ఒక్కసారి మనం చెయ్యకూడదు. మొత్తం ఎప్పుడు వచ్చినా కూడా మార్గశిర పౌర్ణమి ఎప్పుడు వస్తుందా అని మళ్ళీ ఎదురు చూస్తూ ఉండాలి. అలాగే లలితా త్రిపుర సుందరి గురుమండల రూపిణి, సర్వం శక్తిమయం, మొత్తం సకల దేవతలు కూడా ఆవిడ పాదాల దగ్గర ప్రణమిల్లుతూ ఉంటారు. కాబట్టి మనం ఈ రోజున, ఈ మార్గశిర పౌర్ణమి రోజున ఉదయం నుంచి ఉపవాసం చేసుకుని నక్తావ్రతం చేసుకుని సంధ్యవేళ సరిగ్గా పండు వెన్నెల కిరణాలు పడుతున్నప్పుడు ఒక ఇత్తడి పళ్ళెం గాని, రాగి పళ్ళెంలో పోయకూడదమ్మా, ఇత్తడి పళ్ళెంలో గాని, కనీసం గాజు పళ్ళెంలో గాని చక్కటి పాలు పోసి, ఆవు పాలు పోసుకుని చిక్కగా ఆ కిరణాలు పడేటప్పుడు అందులో అమ్మని దర్శనం చేస్తూ లలితాపారాయణ చేసినట్లయితే గనక చాలా విశేషమైన సుఫలితాలు, మామూలుగా కాదు.
ఓ, ఇత్తడి పళ్ళు. అద్భుతం అసలు. అవునండి.
అమ్మని పూజించుకుంటే ఇంకా ఆవిడ తప్పకుండా మనకి దర్శనం ఇస్తుంది అమ్మవారు. అదొక రకంగా మనం ఆ పద్ధతిలో కూడా అమ్మవారి పూజ చేసుకోవచ్చు.
పూజ చేయొచ్చు.
ఇక ఇవన్నీ వద్దండి, మేమేమీ చేయలేం, మేము ఉపాసన చేసుకోవాలి, సమీపంగా భగవంతుడి దగ్గరగా ఉండాలి అని కృష్ణనామం, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం శివాయ గురవే నమః, దక్షిణామూర్తి నామం శ్రీ మేధా దక్షిణామూర్తియే నమః.
గురవే నమః.
మెయిన్ దత్తాత్రేయుడే దత్తనామం, జై గురుదత్త, సిద్ధమంగళ స్తోత్రం, శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రలు చదువుకోవడం కూర్చుని చేసినట్లయితే భగవదానుగ్రహం. మీరు ఎల్ఐసిలోను వాటిల్లోను మ్యూచువల్ ఫండ్స్ లోను డబ్బులు దాచుకున్న దానికి 100 రెట్లు పుణ్యం మీ ఖాతాలో తప్పకుండా పడుతుంది.
<laughs>
ఆ పుణ్యాన్ని ఎలా ఖాతా వేసుకోవాలో పండితులందరూ చెప్తున్నారు.
Right madam.
డబ్బులు ఎలా ఖాతా వేసుకోవాలో.
మార్గశిర పౌర్ణమి రోజు ఏ విధి విధానాలు పాటించాలి అనేది చాలా చక్కగా అందరికీ అర్థమయ్యే సరళమైన రీతిలో చెప్పారు. కృతజ్ఞతలండి. నమస్తే.